హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకపోతే మేము Mysore కి అయితే వెళ్ళాం కదా, Mysore లో ప్యాలెస్ అయితే చూసినాము. ఇంకా నెక్స్ట్ రోజు అయితే చాముండేశ్వరి టెంపుల్కి అయితే వచ్చినాము. ఈ Chamundeshwari temple సాటర్డే సండే వెళ్తే జనాలు కొంచెం ఎక్కువ మంది ఉన్నారు. ఇంకా మేము కూడా సండే రోజు అయితే వెళ్ళినాము, మార్నింగే వెళ్ళినాము. రూమ్లో నుంచి 7:30 కల్లా బయలుదేరేసరికి ఇక్కడ 8:30 కల్లా వచ్చేసినాము. ఒక గంట పట్టింది. ఇంకా మేమైతే బస్సులో అయితే వచ్చినామండి. ఇంకా ఇక్కడ చూసారా, ఇవన్నీ బస్సులో కొంచెం టైం తక్కువగానే పట్టింది. ఇంకపోతే ఈ Chamundeshwari temple చూసారా, జనాలు అయితే ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడ టికెట్లు అంటే ఫ్రీ దర్శనం ఉంది, 30 రూపాయల టికెట్, 100 రూపాయల టికెట్లు కూడా ఉన్నాయి. మేమైతే 30 రూపాయల టికెట్కి అయితే వెళ్ళినాము. దర్శనానికి అయితే ఒక గంట పట్టింది. మామూలుగా ఇప్పుడు ఏమైనా జనాలు తక్కువ ఉంటారేమో కాబట్టి తక్కువ టైం పడుతుంది. ఎందుకంటే ఈ సాటర్డే సండే కాబట్టి జనాలు చాలామంది ఉన్నారు. అందుకు దర్శనం అయితే మాకు ఒక గంట పట్టింది. ఇంకా పోతే ఇలా లోపలికైతే Chamundeshwari temple లోపల అయితే ఇలా దర్శనానికి అయితే వెళ్ళినాం మేము. క్యూలో ఇట్లా 30 రూపాయల టికెట్ అయితే తీసుకొని ఇక్కడ కొబ్బరికాయలు ఇస్తారు. ఆ కొబ్బరికాయలు తీసుకొని లోపలికైతే వెళ్ళినాము. ఇక్కడ చూసారా, అన్ని కొబ్బరికాయలు ఇక్కడ బుట్టలో రెండు రెండు పెట్టి అమ్ముతూ ఉంటారు. అవి తీసుకొని లోపలికైతే వెళ్ళాలి. ఇంకా పోతే ఇదో చూడండి, ఇది ముందర ఎంట్రీ. ఇది చాముండేశ్వరి అమ్మవారు గోపురం చూడండి ఎంత బాగుందో. నేను ఇదే ఫస్ట్ టైం చూడము, Mysore కి వెళ్ళినాం కాబట్టి ఈ Chamundeshwari temple కంపల్సరీ అందరూ వెళ్ళండి, చాలా బాగుంటుంది గుడి గుడక. ఇక్కడ మేమైతే ఇంకా Chamundeshwari temple వెళ్ళి క్యూలో నిలబడుకొని ఫ్రీ దర్శనం కూడా చాలామంది ఎక్కువగానే ఉన్నారు. ఈ ఫ్రీ దర్శనం 30 రూపాయల టికెట్ అంతా కంబైన్ చేస్తున్నారు. ఇది ఇట్లా ఇది ఫ్రీ దర్శనం అండి ఇటు సైడు. ఇంకా 100 రూపాయల టికెట్ కూడా చాలామంది క్యూలోనే ఉన్నారు. 100 రూపాయల టికెట్ అనేది నాకు కూడా చాలా వేస్ట్ అనిపించింది. ఎంతైనా ఇలా ఫ్రీ దర్శనం 30 రూపాయల టికెట్ అనేది అందరు కలిసి ఇట్లా క్యూలో పోయినారు. లోపలికి పోయినాక ఎంట్రీలో అందరూ కలిసిపోతున్నారు. 30 రూపాయల టికెట్ అని ఫ్రీ దర్శనం అనేది. ఇంకా లోపలికైతే అందరు కలిసే పోవాలి. ఇక్కడ పక్క పక్కనైతే క్యూలో నిలబెట్టున్నారు. ఇంకా పోతే ఈ లోపల అయితే ఇలా దర్శనం అయితే తీసుకొని బయటకు వచ్చాము. ఇంకా లోపలైతే సెల్లు కూడా అలౌ చేయడం లేదు, ఫోటోలు వీడియోలు అందు ఏమి తీయొద్దని అక్కడ పోలీసులు అది బోర్డు అయితే పెట్టినారు. ఇంకా పోతే లోపల ఏమి తీయలేదు. ఇంకా లోపల ఇంకా దేవుడిని అంటే అమ్మవారి దర్శనం చేసుకొని ఇలా బయటకు వచ్చేసి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇదిగో చూసారా, ఇట్లా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా జనాలు అయితే చూసారండి, శనివారం అయితే సరికి ఎక్కువ కాలేజ్ పిల్లలు చాలామంది ఇలా ఎక్కువ మంది వచ్చినారు. ఇదేనండి ఈ లోపల ఇట్లా ఎంట్రీ, ఇది లోపల నుంచి పోవాలి.
కానీ దర్శనం అయితే ఒక గంటే పట్టింది. మామూలుగా ఇంకా పండగలు పాడు పోతే ఎక్కువ దర్శనమే పడుతుంది టైము. ఇప్పుడు ఏం పండగ లేదు కాబట్టి, అందులో ఈ సాటర్డే సండే కాబట్టి ఎక్కువ మంది వచ్చినారు, అది గంట పట్టింది. లేదంటే మామూలుగా అయితే గంట కూడా పట్టదు, తక్కువగానే పడుతుంది. ఇంకా ఇదేనండి Chamundeshwari temple. ఇంకా లోపలైతే వీడియో ఏమీ తీయలేదు, లోపల ఏమి తీయొద్దని పోలీసులు అయితే చెప్పినారు. ఇంకా బోర్డు కూడా పెట్టేసినారు లోపలైతే. ఇంకా సెల్లు కూడా అలౌ చేయలేదు ఎవరిని. ఇంకా ఈడ మేమైతే లోపల దేవుడు ఇట్లా అమ్మవారిని దర్శనం చేసుకొని అంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చి మా పిల్లల షాపింగ్ అయితే చేస్తున్నాము. ఇక్కడ మా పిల్లలు, మా బుడ్డోడికి అయితే అద్దాలు కావాలని అద్దాలు అయితే చూస్తున్నాము. ఇంకా ఇలా షాపింగ్ అయితే ఉన్నాయి ఇక్కడ. అన్ని సందులో ఇట్లా సందు మాదిరి ఉంది, అన్ని షాపింగ్స్ ఉన్నాయి రకరకాల. ఇంకా పిల్లలు కావాల్సినట్టు కొన్ని షాపింగ్ అయితే చేసి ఇంకా రూమ్కి అయితే వెళ్తున్నాము. ఇట్లా బస్సులోనే వెళ్తున్నాము. బస్సుకి అయితే చాలా తక్కువ ఛార్జీ. ఇంకా ఇదేనండి అమ్మవారి టెంపుల్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోకి.